హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి విక్రమ్ బేతాళ కథలను మీ ముందుకు తెస్తున్న నేనే మీ ఆర్కే PVRK. మనం నూట ఎనిమిది కథలు చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఫస్ట్ కథ స్టార్ట్ చేద్దాం. ఇంట్రో గుర్తుందో లేదా? ఓకే ఓకే, వినపోయినా ఇబ్బంది లేదు, గుర్తు చేద్దాం, కథలోకి వెళ్దాం. ఏముంది సమస్య? విక్రమార్కుడు రాజే కాదు, దేవి ఉపాసకుడు. ఆమెని సాక్షాత్కారం పొంది వెయ్యి సంవత్సరాలు రాజ్యపాలన చేసిన మహానుభావుడు. ఆయన తెలివి కంటే బట్టి తెలివి ఇంకా చెప్పదగింది. ఈయన వెయ్యి సంవత్సరాలు జీవించి మనల్ని పరిపాలిస్తే బట్టి ఈయన దేవుని ప్రసన్నం చేసుకుని విక్రమార్కుడు ఆయన రెండు వేల సంవత్సరాలు బతికేట్లు రాజ్యపాలన చేసేట్టు దాన్ని తిరగరాసిన మహానుభావుడు. ఆయన కొలువులో ఉండగా ఒక మునీశ్వరుడు ఆయనకి వెనలేని కానుకలు ఎందుకు ఇస్తున్నాడో తెలుసుకోవటానికి కారణముగా ఆయన్ని కలవగా, ఆ ముని పుంగవుడు, రాజా, నేను బేతాళుని వశం చేసుకోవాలి, దానికి ఒక మహావీరుడైనటువంటి రాజు సాయం కోరి నేను మీతో స్నేహం కుదుర్చుకోవటానికి ఎనలేని కానుకలను మీకు అందజేశాను, మీరు తప్పక నన్ను సంతుష్టుడిని చేయవాలి అని కోరగా, ఏమి చేయవలను నీకోసమని విక్రమార్కుడు అడగగా, రాజా, మీరు ఈరోజు శ్మశానము దగ్గరికి రండి, అక్కడ వేచి ఉంటాను, అక్కడ మీకు కర్తవ్యమును బోధించదును, నాకు సాయం చేయగలవారని నమ్ముతున్నాను అని చెప్పి ఆయన వెళ్ళిపోగా, విక్రమార్కుడు అదే రోజు సాయంత్రం ఆయన్ని కలవటానికి శ్మశానం దగ్గరికి వెళ్ళగా, ఆ మునిపుంగవుడు చూచిన రూపంలో లేక విచిత్ర వేషధారి అయి ఉండగా, రాజు, ఏమి మీరు ముందు చూసినట్లు లేరు అని ప్రశ్నించెను. కానీ ఆయన, నేను ఈ విధంగానే ఉంటాను, ఏ విధమైతే ఏమి, నీవు ఇచ్చిన మాటను తప్పుతావా? నేను చేయవలసిన కార్యముకు నీ సాయం కోరి వచ్చానని లోకువ కడుతున్నావా అని ప్రశ్నించెను. దానికి సమాధానంగా విక్రమార్కుడు, మునిపుంగవ, మీరు ఎలా ఉన్నా మీకు సాయం చేస్తానని మాట ఇచ్చాను కనుక మీరు చెప్పండి, మీ మీ ఆజ్ఞను శిరసావహిస్తాను అని విక్రమార్కుడు పలికెను. ఆ మునిపుంగవుడు, విక్రమార్క, నేను ఆశించిన ఫలితము పొందాలి అంటే నువ్వు ముందుగా ఈ శ్మశానంలో ఉన్నటువంటి మర్రి చెట్టు పై ఉన్నటువంటి శవ కళేబరాన్ని భుజాన వేసుకుని నా దగ్గరకు తీసుకురమ్ము అని ఆదేశించెను. దాన్ని ఆదేశముగా స్వీకరించి శ్మశానంలో ఒంటరిగా నడుచుకుంటూ ఆ రావి చెట్టుకు చేరువయ్యాడు మన విక్రమార్కుడు. అక్కడ ఉన్నటువంటి మర్రి చెట్టుపై ఉన్నటువంటి మృతదేహాన్ని దింపి తన భుజస్కంధాలపై మోసుకుంటూ బయటికి రావటం ప్రారంభించాడు. కాకపోతే ఇక్కడ మనం బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, శ్మశానంకి వెళ్ళటమే దారుణమైతే అక్కడ శవాన్ని భుజాలపై మోసుకురావటం, అందులోనూ బేతాళుడు ఆవహించినటువంటి శవం అని చెప్పి ముందే చెప్పి ఉన్నాడు ఆ తాంత్రికుడైనటువంటి వాడు. ఇక నడవటం ప్రారంభించగానే వెకిలి నవ్వుతో ఆ శవంలో నుంచి ఏవో అరుపులు. ఇంతలో శవం నుంచి మాటలు. నేను బేతాళుణ్ణి, నేను ఒక కథ చెప్తాను, దానికి సమాధానం నువ్వు చెప్పాలి. చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది. ఇది నీకు చెప్పే పంపించుంటాడుగా నిన్ను పంపించిన తాంత్రికుడు అని చెప్పి నవ్వుతూ కథ స్టార్ట్ చేశాడు. అది మౌనంగా వింటున్నాడు విక్రమార్కుడు. ఇప్పుడు మనం ఇప్పుడు మనం కథల్లోకి వెళ్దాం. కాకపోతే అప్పట్లాగా లెంతీగా చెప్పడు మన బేతాళుడు కథలేమి, షార్ట్గా చెప్తాడు. కథ మొత్తం విక్రమార్కుడు చెబుతూ ఉంటాడు. హలో హలో, ఏంటి విక్రమార్కుడికి బేతాళుడు కథ చెప్పలేదు అని చెప్పి చూస్తూ ఉన్నారా? ఆల్రెడీ ఈ వీడియోకి సంబంధించింది ఆల్రెడీ చేసే ఉంది. దాన్ని మన లాస్ట్ వీడియోస్లో అండ్ చెక్ చేసుకుంటే కనిపించిద్ది. ఇంట్రో అనేది కూడా సెట్ చేసి పెట్టాం, చూడండి. ఆ వీడియో మళ్ళీ చేయాలంటే లెంత్ ఎక్కువైపోవట్లా, ఇదే బాగా లెంత్ అబ్బా. హలో ఫ్రెండ్స్, ఏం సెర్చ్ చేసుకోలేరు అంటే నేను ఒక పని చేస్తా. ఈ వీడియోకి సంబంధించినటువంటి కామెంట్లో కానీ, లేకపోతే ఎండ్ స్క్రీన్ మీద కానీ, లేకపోతే ఈ స్క్రీన్ కింద ఉండేట్లు పిన్ చేసి పెడతాను. రిలేటెడ్ వీడియోగా అయినా సరే చెక్ చేసుకుని చూశారనుకోండి, ఏమైద్ది అంటే బేతాళుడు ఏం చెప్పాడు అనేది ఒక క్లారిటీ వచ్చింది. దానివలన ఏంటంటే ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యిద్ది. మన బేతాళుడు నెక్స్ట్ లెవెల్ వీడియోస్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా, చెక్ చేద్దాం. కథలోకి వెళ్తే లోయర్ క్లాసు కాదు, హై క్లాసు కాదు, కానీ హై క్లాసులో బతకాలనుకునే కుటుంబం. కనీసం వాళ్ళ కొడుకునైనా హై క్లాస్ జీవితాన్ని అనుభవించేట్టు చేయాలని కళ్ళగనేటటువంటి అమ్మ నాన్న. అమ్మ పేరు రామలక్ష్మి, నాన్న పేరు రాజు. మనోడు హీరో ఉన్నాడే, వాడికి మంచిగా టిల్లు అని పేరు పెట్టారండి. టిల్లు సంగతి మీకు తెలిసిందేగా. మన టిల్లుకు తెలియకుండా ఒక సర్కం వేశాడు. ఏంది అంటే వాళ్ళ నాన్న రాజు, మనం గొప్పలోరా, మనం ఇక్కడ ఉండాల్సిన వాళ్ళం కాదురా, మనం ఏదో చేయటానికి ఈడ ఉన్నాంరా అని చెప్పి మిడిల్ క్లాస్ని దాబెట్టి వాడికి అన్ని స్వర్గ సుఖాలన్నీ అలవాటు చేశాడు. అందుకే మనం ఇంట్రోలో చెప్పినట్టు మనోడు మిడిల్ క్లాస్ మహారాజు. అందుకే చెప్పా, లేని చెప్పకూడదండి, అలవాటు పడాల్సింది మన జీవిత విధానానికి. అలా ఉన్న టిల్లుకి ఒకరోజు మన రాధిక కనిపించిందండి. చూడండి ఎంత బాగుందో, ఎవరికైనా లవ్ చేయాలనిపిస్తుంది. మనోడికి కూడా అనిపించింది, చెప్పాడు. అమ్మాయి ఏమన్నా మనోడి హై క్లాస్ బిహేవియరు, మనోడిచ్చే స్టైలు అన్నీ అని చెప్పి నమ్మేసిందండి. పాపం ప్రేమించక చచ్చిద్దా మనోడి హై క్లాస్ లైఫ్కి. ఎంగేజ్మెంట్ తర్వాత రాధికక్కకి మంచి క్లారిటీ వచ్చింది మన టిల్లు ఫ్యామిలీ మీద, వాళ్ళ మిడిల్ క్లాస్ లైఫ్ మీద, మనోడి మీద. ఇంకా ఏం చేసిద్ది పాపం, చంపాలనుకోపోతే. అప్పుడు ఫిక్స్ అయింది, మనకి వద్దు, ఎవరినో ఒకరిని తగులుకుందాం, హై క్లాస్ వాళ్ళతోనే బాగుండిద్ది లైఫ్ అని. అప్పుడే అంటాడు మన రిచ్ కిడ్ విక్కీ, రాధికక్క కళ్ళు రిచ్ వాళ్ళని తప్పితే చూడవుగా, ఆ అక్క కళ్ళు మనోడి మీద పడినాయి. ఇంకా మనోడితో రొమాన్స్లు, షికార్లు ఇవన్నీ వాడు కాదులే అబ్బా, అన్నీ చేసేసింది అక్కాయ్. టిల్లుకి చెప్పాలంటే సిగ్గేసిద్ది. నాకేదో చెప్పండి ప్లీజ్, నన్ను అడగబాకండి ఏమేం చేసింది. టిల్లు ఒకరోజు ఓ పార్టీకి వెళ్ళాడు. ఆ పార్టీలో రాధికక్కను చూసి షాక్ అయ్యాడు. ఎందుకో చెప్పండి, అసలు సంగతి అర్థమైపోయిందిగా. అది విషయం. మనోడు రాధికక్కని ఏం ప్రశ్నించకుండా గమ్ముగా వచ్చేసాడు. కాకపోతే రాధికక్క సీసీ క్యామ్ చూసుకుని అబ్బో తిల్లు చూసేసాడని చెప్పి కనిపెట్టేసి మనోడి మీద పగబట్టేసిందండి. రాధికక్క మతికి ఇవన్నీ అర్థం చేసుకోకుండా ఒక కిల్లర్ అవతారం ఎత్తేసింది బాబోయ్. రాధికక్క అనుకుంటే అటెంప్టులు చేయటం ఏముంది, ట్రై చేసిందండి. మూడు నాలుగు సార్లు టిల్లుబాబుకి కొంచెం లక్ ఎక్కువ కాబట్టి తప్పించుకోగలిగాడండి బాబోయ్. టిల్లుబాబు తన మీద జరుగుతుంది రియల్ మర్డర్ అటెంప్ట్సే అని చెప్పి ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా తెలుసుకుని షాక్ అయ్యి చాలా బాధపడ్డాడు. అది నమ్మి ప్రేమించిన రాధికక్క అని చెప్పి ఇంకా బాధపడిపోయి కుమిలిపోయాడు. టిల్లుబాబు రాధికక్కయ్యకి ఫోన్ చేసి మన ఊరి చివర కొండ మీద ఉన్న గుడికి రా, మాట్లాడుకుందాం ఒక్కసారి అని చెప్పి మాట్లాడాడు. టిల్లుబాబు మనసులో ఏమీ లేదు. రాధికక్కాయ్ బాగా ఆలోచించడం స్టార్ట్ చేసింది. ఆమె చేసిన మర్డర్ అటెంప్ట్లన్నీ టిల్లుబాబుకి తెలిసిపోయి ఉంటాయని ఊహించింది. అందుకే టిల్లుబాబుని అవసరమైతే చంపేద్దామని చెప్పి ఒక గన్ రెడీ చేసుకుని తనతో పాటు తీసుకెళ్ళి బాబుని చంపేద్దామని డిసైడ్ అయిపోయిందబ్బా. మన టిల్లుబాబు మాత్రం మనం చేసిన దానికి రాధికక్క ఎందుకు బాధపడాలి, మనం హై క్లాస్ వాళ్ళం కాదు, అది తెలుసుకుని అక్క తప్పుకునేటప్పుడు మనం ఎందుకు ఫోర్స్ చేయాలి, మనం శత్రువు లెక్క ఎందుకు బిహేవ్ చేయాలి అని చెప్పి అక్కకు బాగా నచ్చజెబుదాం అని చెప్పి ఫిక్స్ అయ్యి రిహార్సల్ కూడా చేసుకుండు. ఇంకోటి చెప్పాలి మీకు, టిల్లు టూలో డైలాగ్ ఒకటి ఉంది చూసావా, తాగిన తర్వాత నాకు ఇప్పుడు ఏం చేస్తున్నానో తెలియదు అనే డైలాగ్ ఉంటే దాన్ని యాడ్ చేసుకుని మొబైల్ ఫోన్ని రికార్డింగ్ మోడ్లో పెట్టి అన్న ఏం మర్చిపోకుండా ఉండాలని యాడ్ చేసుకుందామని రికార్డింగ్ మోడ్లో పెట్టి వెళ్ళిండు కొండపైకి. ఆడేం జరిగిందో చూద్దాం. ఎందుకు రాధిక గిట్లా చేసినావు అన్నాడో లేదో అబ్బా, అక్క గన్ను తీసి ఒకటే గపాయించి కాల్చుడే కాల్చుడు, దన దన కాల్చుడే కాల్చుడు. ఏం రాధిక గిట్లా చేస్తున్నావు అన్నా కానీ వినకుండా కాలుస్తూనే ఉంది. గంతలో రాధికక్క చేతిలో ఉన్న గన్ను మొరాయించుడు స్టార్ట్ చేసే. తీరా చూస్తే అది మస్తానన్న దగ్గరకు ఉందని అర్థమయ్యి దాన్ని హ్యాండిల్ చేసుడు మా వాళ్ళకి చేత కాదు, మనకైతే వచ్చాయే. మనం బెరుక్కుంటిమి, మనం అనుకోకుండా షూట్ చేస్తుంది. రాధికక్క గుండెల్లో దూరే బుల్లెట్. టిల్లు అన్నకి మంచి వరం ఉన్నది. ఈరోజుది ఈరోజే మర్చిపోతాడు అన్న. గందుకని మా అన్న శుభ్రంగా మందేసి ఇంటికెళ్ళి పనుకుండు. పొద్దున్న మొబైల్లో వీడియో చూసి రియలైజ్ అయ్యి, అబ్బో నా లవర్ని చంపినానా, నేను శిక్షార్హుణ్ణి అని చెప్పి పోలీసులకు వీడియో ఇచ్చి లొంగిపోయిండు. శిక్ష అనుభవించి బయటకు వస్తానికి ట్రై చేస్తూ ఉన్నాడు. నెక్స్ట్ నెక్స్ట్ రోజు చెప్పడానికి నేను రెడీ అంటుండు విక్రమార్కుడు. కథ చెప్పించుకొని మన బేతాళుడు కూడా చెట్టు ఎక్కి కూర్చున్నాడు. దమ్ముంటే చెప్పురా భయ్, నేను హింట్లు ఇస్తాను, స్టోరీ రాసుకో చెప్పుకో, సాటిస్ఫై అయితే ఓకే, లేకపోతే లేదంటుండు. మీరేమంటారు భయ్, మన స్టోరీ బాగుందా లేదా? టిల్లు క్యూబ్ తీయచ్చు కాదే, ఏమంటారు? మాది మన సంగతి. హలో ఫ్రెండ్స్, ఇది నా ప్రయత్నం. కొత్త లెవెల్ వీడియోస్ అండ్ కొత్త స్టోరీసు. ఈ విధంగా కొత్త ప్రయోగాలు చేసే వాళ్ళకి ప్రేక్షకుల ఆదరణ ఉంటాయి అని కోరుకుంటూ ఆశిస్తూనే ఇది చేశాను. మీకు నచ్చితే మంచి రెస్పాన్స్ ఇవ్వండి. రెస్పాన్స్ లేకపోతే ఇలాంటివి ఎప్పుడూ ట్రై చేయను. మేబీ బోరు కొట్టించిన ఉన్నా ఎంటర్టైన్ చేసినా ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ చేస్తేనే కదా మేము కొత్త వీడియోలు ఇటువంటి చేయాలి, ఇటువంటి చేయకూడదు అని చెప్పి మేము తెలుసుకునేది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మరీ ముఖ్యంగా చేయండి. బాగుంటే.